అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని 29వ వార్డులో ఇంటి ఇంటికి మెట్టు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి జగనన్నను ముఖ్యమంత్రిని చేసేందుకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాయదుర్గం సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి.
8, 29లో ప్రకటన చేస్తూ ఉన్నాము. సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరిని అడిగినా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఖచ్చితంగా మినిమం 50,000 రూపాయలు తక్కువ కాకుండా ప్రతి ఇంటికి వస్తుంది. వాళ్ళు చూస్తేనే మాకు అర్థమవుతుందంటే ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చిన తక్షణమే ఎప్పుడు ఓటు ఎవరికి ఇస్తుంటే జగన్కి ఇస్తాము, ఎందుకు ఇస్తారంటే పథకాలు వచ్చిన బట్టి అందుకు ఖచ్చితంగా మేము ఫ్యాన్కి వేస్తామని ప్రతి ఒక్క నోటి కూడా. ఇంతవరకు నేను పొద్దున్న విజిట్లో ఎక్కడ కూడా యాంటీగా ఎవరు కూడా ఒక్కరు కూడా మాట్లాడలేదు. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు కాబట్టి ఖచ్చితంగా రాయదుర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి ప్రతి ఒక్కరు తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఓట్లను కూడా వైఎస్ఆర్ పార్టీకి ఇస్తుంది ఎటువంటి అనుమానం లేదు. ఇంకొక ఇట్లా ఇల్లు వచ్చింది వాళ్ళకి, చేయూత వస్తూ ఉంది, ఆసరా వస్తూ ఉంది, అదేవిధంగా అమ్మఒడి వస్తుంది. ఒక ఇంటికి అంటే అన్ని పథకాలు వస్తున్నాయి. ఇక్కడ చేనేత ఇంట్లో పోతే ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి చేయూత వస్తుంది. అంటే.